హాయ్ ఫ్రెండ్స్, మీ వంట మేస్త్రి Jammula Naresh. ఈరోజు మోగులూరులో ప్రసాదాలు చేయడానికి వచ్చాము. ఎందుకంటే ఇవాళ అంకమ్మ తల్లి అమ్మవారికి శార పెడుతున్నారు. అందుకోసమని ప్రసాదాలు వచ్చేటప్పటికి దద్దోజనం, పులిహార, రవకేసరి చేస్తున్నాము. ఇవే సరుకులు. ఇప్పుడే పులిహార వండటానికి ఒక గిన్నెకి అన్నం వండటానికి ఎసురు పెట్టాము. మొత్తం ప్రసాదాలు రెడీ అయిన తర్వాత ఏమేమి చేసామనేది ఒక వీడియో పెడతాము. ఇదే అమ్మవారి గుడి.
అయిందా?
ఇదే అంకమ్మ తల్లి అమ్మవారి గుడి.
12
మళ్ళీ ఏమేమి ప్రసాదాలు చేసామో మళ్ళీ వీడియో పెడతాను.
కొడితే తెల్లారుజామున 4ంటికో 3ంటికో వచ్చిన వాడు చాలా ఇంటి పెట్టితే మాత్రం నేను కాసేపు అక్కడ కూర్చోరా.
Thank you. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్.